విహారి, లక్ష్మి అందరూ ఇంట్లో ఉండగా ప్రకాష్ వస్తాడు. ప్రకాష్ రాగానే అందరూ సీరియస్గా ఉంటారు. ప్రకాష్ ఇన్ని రోజుల తర్వాత నేను ఎందుకు వచ్చానంటే అని అంటూ ఇలా చెప్తూ ఉంటే విహారి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. యమున చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రకాష్ ఇలా అంటాడు, నా వల్ల ఈ ఇంట్లో ఒకరు బాధపడుతున్నారు, నా వల్ల లక్ష్మి చాలా బాధపడుతుంది. ఇన్ని రోజులు ఈ ఇంట్లో అవమానాల పాలు పడుతూ, ఇన్ని రోజులు ఈ ఇంట్లో అందరితో మాటలు పడుతూ అసలు నువ్వు ఇలా ఉండటం కరెక్ట్ కాదు అనిపించింది. అందుకనే మళ్ళీ వచ్చేసాను. అసలు లక్ష్మికి ఇన్ని మాటలు పడాల్సిన అవసరం లేదు, ఇన్ని బాధలు పడాల్సిన అవసరం లేదు. లక్ష్మికి పెళ్ళైపోయింది, తన భర్త ఉన్నాడు అని ప్రకాష్ అంటాడు. ఆ మాట వింటూ విహారి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. వెంటనే పక్కనే ఉన్న యమున వణికిపోతూ ఉంటుంది. ఎక్కడ నిజం చెప్పేస్తాడో అనేసి, విహారి గురించి చెప్తాడు అని చెప్పి యమున టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక విహారి షాక్ అవుతూ ఉంటాడు వాడి మాటలకి. ఇక వెంటనే లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి చెయ్యి పట్టుకొని ప్రకాష్ ఇలా అంటాడు, అవును లక్ష్మికి భర్త ఉన్నాడు, ఆ భర్త ఇన్ని రోజులు వదిలి వెళ్ళిపోయాడు, ఇక మీదట ఎక్కడికి వెళ్ళడు అని అంటూ చెప్తూ ఉంటే ఇంక తన భర్త ఎవరో కాదు అని చెప్తూ ఉండగా యమున ఇంకా కంగారు పడుతూ వణుకుతూ ఉంటుంది. విహారి కోపంగా చూస్తూ ఉంటాడు. లక్ష్మి చేయి పట్టుకొని ప్రకాష్ ఇలా అంటాడు, ఎన్ని రోజులు దూరంగా ఉన్న భర్త ఎవరో కాదు నేనే, తనని పెళ్లి చేసుకుని తన మూడు ముళ్ళు వేసిన భర్తని నేనే అని అంటూ చెప్తాడు ప్రకాష్. ఆ మాట వినేసరికి లక్ష్మి, విహారి ఒక్కసారిగా షాక్ అవుతారు. పక్కనే ఉన్న సహస్ర అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అంటే సహస్ర ప్రకాష్ చేత అలా చేతులు కలిపి కావాలని ఇలా ప్లాన్ చేసి చెప్పిస్తూ ఉంటుంది. ఇక అలా ప్రకాష్ చెప్పిన మాటకి విహారి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక యమున షాక్ అవుతుంది. అదేంటి అన్నట్టుగా అప్పటిదాకా టెన్షన్ పడి విహారి గురించి చెప్పేస్తాడేమో అనుకుంటే ఇక తను ఒక్కసారిగా షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక విహారి ఇంకా అలా లక్ష్మి ఇద్దరు షాక్ అవుతారు. లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రకాష్ నేనే తన భర్తని అన్నందుకు లక్ష్మి ఏం చేస్తుంది, అసలు ఏమవుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.